నల్గొండ జిల్లాలో అత్యంత ప్రజాదరణ పొందిన ఏకైక క్రికెట్ టోర్నమెంట్ ఆధ్వర్యంలో ప్రీమియర్ లీగ్ను ప్రారంభించారు. నల్గొండ జిల్లాలో అత్యంత ప్రజాదరణ పొందిన ఏకైక క్రికెట్ టోర్నమెంట్ కంచర్ల మానస ఫౌండేషన్ ఆధ్వర్యంలో నవభారత్ యూత్ ఆర్గనైజింగ్లో బండారుగడ్డ ప్రీమియర్ లీగ్ను ప్రారంభించడానికి మాజీ పార్లమెంటు సభ్యులు బూర నర్సయ్య గౌడ్, తెలంగాణ రాష్ట్ర జర్నలిస్టుల ఫోరం అధ్యక్షులు పల్లె రవికుమార్ గౌడ్, స్థానిక మున్సిపల్ చైర్మన్ తోకల వెంకన్న విచ్చేశారు. క్రికెట్ ప్లేయర్స్, వివిధ గ్రామాల క్రికెట్ ప్లేయర్లు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.